TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. vinayaka chavithi ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి vinayaka chavithi సెప్టెంబర్ ఏడవ తేదీన రావడం జరిగింది. ఈ vinayaka chavithi రోజున మనము ఎప్పుడు వస్తుంది అంటే శుక్లపక్షంలో చవితి తిథిన ఈ యొక్క vinayaka chavithi అనేటటువంటిది వస్తుంది. కాబట్టి ఈ రోజున ఏమిటండి అంటే ఆ రోజు వినాయక జననము, వినాయకుడు పుట్టినరోజు, ప్లస్ రెండవది విఘ్నాలకు ఆధిపత్యాన్ని ఇచ్చినటువంటి రోజు. అంటే ఒక పోస్ట్ ఇచ్చారు వినాయకుడికి, సీఎం పోస్ట్ ఎలాగా, మంత్రి పదవి ఎలాగా, అలాగా వినాయకుడికి అడ్డంకులు విఘ్నాలు సృష్టించేటటువంటిది, విఘ్నాలు తీసేది, అలాగే విఘ్నాలు పెట్టేటటువంటి పోస్టు ఆ రోజు ఆయనకు వచ్చింది. ఆ రోజు vinayaka chavithi రోజున మనందరం కూడా ఏం చేయాలండి అంటే ఉదయం తెల్లవారుజామునే నిద్ర లేవాలి, తలంటు స్నానం చేయాలి, శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించాలి, ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ముందుగానే ఆ రోజు ఏదో కడుక్కొని మరి చక్కగా వినాయక చవితికి చక్కగా మండపం వేసుకొని, అంటే బయట మా మనం వీధి వీధుల్లో కూడా మండపాలు పిల్లలు పెద్దలు ముసలోళ్ళు అందరూ కలిసి చేస్తూ ఉంటారు కదా, ఆ విధంగా మన ఇంట్లో చక్కగా ఒక పీట మీద తెల్లని వస్త్రాన్ని వేసి మంచిగా మీరు బియ్యం అన్నీ పోసి దాని మీద కలసం పెట్టాలి వినాయక చవితికి. ఈ యొక్క కలసానికి కొబ్బరికాయ పెట్టి ఎర్రని జాకెట్ గుడ్డ, మామిడాకులు, తమలపాకులు పెట్టి కలసాన్ని పెట్టండి. రకరకాల పత్రి, రకరకాల పుష్పాలు ఈ వినాయక చవితిలో మనము ఇవన్నీ కూడా వేస్తాము, వేసి పూజ చేస్తాము. అలాగే దూర్వాంకారాలు అంటే ఈ యొక్క గడ్డి, గరిక గడ్డిని తెచ్చుకొని, దర్ప గడ్డిని తెచ్చుకొని మనం పూజలు అనేటటువంటిది గరిక గడ్డితో పూజ చేస్తాం వినాయకుడికి. అలాగే ఈ vinayaka chavithi రోజున మనం ఎందుకు పూజ చేయాలి అని అంటే విఘ్నాలకు అధిపతి ఎవరైతే పిల్లలకి చదువు రావడం లేదో అటువంటి వాళ్ళంతా కూడా ఈ పని కనుక చేస్తే ఈ పూజని చక్కగా వాళ్ళకి చదువు బ్రహ్మాండంగా వస్తుంది. అలాగే ఇతర పనుల్లో ఉన్నటువంటి వాళ్ళు, మాకు పనుల్లో వృద్ధి కలగట్లేదండి, మాకు జీతాలు సరిగ్గా రావట్లేదండి, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీకు వృద్ధి వస్తుంది మీకు. అలాగే ఈ యొక్క vinayaka chavithi చేయకపోతే ఆ రోజు అపనిందల పాలైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఆ రోజున సాక్షాత్తు పార్వతీదేవి ఒక శాపం పెట్టేసింది. ఎవరైతే ఈ యొక్క వినాయక రోజున అంటే భాద్రపద శుక్ల పక్షమ రోజున చంద్రుని చూస్తారో వాడు అపనిందల పాలైపోతాడు అని చెప్పేసి శాపం పెట్టేసింది. ఆ శాప ప్రభావం వలన లోకంలో ఉన్నటువంటి అందరికీ కూడా అపనిందలు రావడం జరుగుతున్నాయి. ఒకసారి అగ్నిదేవుడు సప్తఋషుల భార్యలను చూసి మోహించి వాళ్ళతో రమించాలి అనేటటువంటి కోరిక తీరకపోవడం వల్ల చిక్కి శల్యమైపోతున్నాడు. ఇది గమనించినటువంటి అగ్నిదేవుని యొక్క భార్య అయినటువంటి స్వాహాదేవి ఆమె ఏం చేస్తుంది, ఈ యొక్క సప్త ఋషులు యొక్క భార్యలు ఒక్క అరుంధతి రూపం తప్ప మిగతా రూపాలన్నీ ఎత్తేసింది. ఎత్తేసి భర్త అయినటువంటి అగ్నిదేవుడితో ఉండేసరికి అగ్నిదేవుడు ఋషుల భార్యలతో నేను సంగమించాను అనుకొని ఫుల్ ఖుషి అయిపోతాడు. ఖుషి అయిపోతే ఈ విషయం ఎలాగోలాగా వాళ్ళను చూసినటువంటి ఋషులు సప్త ఋషులతో ఈ ఈ అగ్నిదేవుడితో ఉన్నటువంటి తమ భార్యలను చూసి తమ భార్యలను అనుమానిస్తారు, వదిలేపడేస్తారు. వదిలిపడేస్తే వీళ్ళెళ్ళి బ్రహ్మదేవుడి దగ్గర మొత్తుకుంటే అప్పుడు ఏం జరుగుతుంది, బ్రహ్మ ఇదంతా కూడా అగ్నిదేవుడు భార్య చేసినటువంటి పని అని చెప్పి ఆ ఋషుల్ని సమాధానపరిచి వీళ్ళని ఏలుకునేలా చేస్తాడు. ఇదంతా ఎందువల్ల జరిగింది? ఆ ఋషి పత్నులంతా కూడా చంద్రుణ్ణి శుక్లపక్ష భా భాద్రపద మాసం రోజున చూశాడు, భాద్రపద తిథి రోజున. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా మరి ఈ యొక్క పాలల్లో ఆయన క్షీరప్రియుడు అవడం వల్ల సాయంత్రం ఆవు పాలల్లో అసలు పగలంతా దండోరా ఆయనే వేస్తాడు. ఎవరు కూడా ఈరోజు చంద్రుడిని చూడకూడదు, చూస్తే మీకు నిందలు వస్తాయని ఆయనే పప్పులో కాలేసి సాయంత్రం వచ్చేసరికి మీకు పాలు పితుకుతూ ఉంటే ఆ పాలల్లో ఆ చంద్రుడిని చూసి ఈరోజు ఏదో నాకు అపనింద ముట్టబోతోంది అనుకుంటాడు. అలాగే ఉంటుంది. సత్రాజిత్ యొక్క తమ్ముణ్ణి చంపేశాడు అనేటటువంటి నింద ఆ శమంతకమణిని ఎత్తుకుపోయాడు. ఆ తర్వాత ఆయన నిరూపించుకుంటాడు అనుకోండి ఆ మణిని తెచ్చి. తర్వాత ఆ మణిని తెచ్చినప్పుడు జాంబవతి యొక్క జా కుమార్తె, జాంబవంతుని కుమార్తె అయినటువంటి జాంబవతిని కూడా అటు వివాహం చేసుకుని కన్యారత్నాన్ని కూడా తెచ్చుకుంటాడు. ఈ విధంగా అందువల్ల ఈ యొక్క vinayaka chavithi రోజున ఏం చేయాలండి అంటే మనం ఆ వ్రతాన్ని చేసుకొని ఆ స్వామివారి దగ్గర ఉన్నటువంటి అక్షతలను కనుక మనం తలపైన వేసుకున్నట్లయితే అప్పుడు మనకి ఏ విధమైనటువంటి నిందలు అవన్నీ కూడా రావు అని పార్వతీదేవి ఉపశమనం చెప్పిందనమాట. కాబట్టి మనం ఆ రోజున మనము ఈ యొక్క కలశాన్ని పెట్టి చక్కగా పూజ చేసిన తర్వాత మనం ఏం చేయాలండి అని అంటే మనం చక్కగా వ్రతాన్ని చేసుకోవాలి. vinayaka vratha katha ఉంటుంది, అదంతా చదువుకోండి. షోడశోపచారాలతో మనం వినాయకుడిని పూజ చేస్తాము, ధూపదీప నైవేద్యాలు ఇస్తాము, నైవేద్యాల్లో ఉండ్రాళ్ళు బాగా పెడతాము, లడ్డూలు మోదక ప్రియుడు కాబట్టి లడ్డూలు ఇవన్నీ కూడా మనం తెచ్చి తీపి బూందీ లడ్డూలు ఇవన్నీ కూడా పెడతాము. ఆ తర్వాత వినాయకుడిని చక్కగా గరిక గడ్డితో పూజ చేస్తాము. పత్రితో మొదటి రోజున అన్నీ కూడా అన్ని రకాల పత్రిలతో కూడా మనము పూజ చేస్తాము స్వామివారికి. ఇది ఎందుకు పెట్టారు ఈ పత్రిలతో అంటే ఆ పత్రుల్లో హెర్బల్ హెర్బల్స్ ఉంటాయి, అవన్నీ కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి ప్లాంట్స్ అవి. కాబట్టి వాటిల్ని ఆ తొమ్మిది రోజులు కూడా పూజ చేయడం ద్వారా వాటి యొక్క గాలిని పీల్చుకొని మరి ఈ యొక్క రోగాలు ఏమైనా ఉంటే కనుక అటువంటి రోగాలు తగ్గిపోతాయి అనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పత్రి పూజ అనేటటువంటి దాన్ని పెద్దలు పెట్టారు. మరి ఈ విధంగా ఈ యొక్క వినాయక చవితిని మనం చదివి చేసుకున్న తర్వాత హారతి అంతా ఇచ్చిన తర్వాత మనము వ్రత కథ చదువుకోవాలా. ఆ వ్రత కథ చదువుకున్న తర్వాత అక్షతలు తీసుకొని తలపైన వేసుకోవాలా, ప్రసాదాన్ని స్వీకరించాలా. ఇక్కడితో మనకి నిందలు పడకుండా ఉంటాయన్నమాట. అలాగే వినాయక చవితి రోజున మనకి చిన్న పిల్లలు, పెద్దలు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి పాల్గొంటారు, బ్రహ్మాండంగా చేసుకుంటారు. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క వినాయక చవితిని చాలా ఆనంద డోలికల్లో మనంతా కూడా ఈ వినాయక చవితిని జరుపుకుంటాం. ముఖ్యంగా ఇది విద్యార్థుల పండగ. ఎవరైతే ఇక్కడ ఇది మొట్టమొదటిగా బొంబాయిలో ప్రారంభమై అలా అలా వచ్చే హైదరాబాద్ ప్రతి గల్లీలో కూడా అనేకమైనటువంటి పందిర్లు వేస్తూ ఉంటారు. ఎంతో దీక్షగా చేసినటువంటి చిన్న పిల్లగాళ్ళు, ఒక ఇరవై సంవత్సరాలు బ్యాక్ ఉన్నటువంటి పిల్లగాళ్ళు ఇప్పుడు మంచి ఉద్యోగాలు వచ్చి మంచి స్టాండర్డ్గా అయిపోయి సంసారాలు చేసుకుంటూ ఉన్నారనమాట. కాబట్టి ఇలాంటి లాభాలన్నీ కూడా మనకి vinayaka chavithi వల్ల మనకి లభిస్తాయి. అలాగే ఈ వినాయక చవితి రోజున మరి ఏమేం పెట్టాలండి అని అంటే పంచభక్ష పరమాన్నాలు పెట్టొచ్చు, పాయసాన్ని, వడని, గారెల్ని, ఇవన్నీ కూడా మీ ఓపిక, అదంతా కూడా కుడుములు కంపల్సరీ ఉండేటట్లు చూసుకోండి. అలాగే ఈ స్వామివారి యొక్క ప్రసాదాలన్నింటినీ కూడా చక్కగా మీరు భుజించిన తర్వాత భుజించిన తర్వాత అందరికీ కూడా పేదవాళ్ళందరికీ కూడా పంచండి. ఈ విధంగా మనము ఈ వినాయక చవితిని కనుక చేసుకున్నట్లయితే చదువులేనటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదువుతారు. ఆ ఇరవై సంవత్సరాల నుంచి ఆ పిల్లలంతా ఎవరైతే చేశారో మరి అటువంటి వాళ్ళంతా మంచి ఉన్నత స్థితికి వెళ్ళిపోయారు. అలాగే చక్కగా వివాహాలు అవన్నీ కూడా జరిగిపోయి మంచి గొప్ప స్టేజ్లోకి వచ్చారు. కాబట్టి మనందరం కూడా ఈ వినాయక స్వా చవితి రోజున మనం ఈ పూజలు ఈ సింపుల్గా పూజ చేసుకోవాలా, చేసుకొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. పందిరిలో అక్కడ వేసినటువంటి తొమ్మిది రోజులు నవరాత్ర దీక్షతో చేసేటటువంటి మహా భక్తులందరికీ కూడా చక్కటి ఆశీర్వాదం, వాళ్ళందరికీ స్వామివారి యొక్క అనుగ్రహం మీకు లభించడం అనేటటువంటి జరుగుతుంది. శుభమస్తు.